Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఈరోజు అయితే ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే మనకు కురవబోతున్నాయి. అలాగే ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే ఉంటాయి. ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి ఏంటి, సో దీనికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మనకేంటంటే ఏపీలో ఈ జిల్లాల్లో స్కూళ్ళకు కూడా సెలవులు అయితే ప్రకటించారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ సెలవులు ఏ జిల్లాలకు ప్రకటించారు ఏంటనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది కాబట్టి, సో దీని కారణంగా మనకి ఏంటంటే ఈ వాయుగుండం ఏదైతే ఉందో ఇది తమిళనాడు ఆంధ్రప్రదేశ్ తీరాలకు మనకు మధ్యలో అయితే ఏర్పడింది కాబట్టి, సో దీని కారణంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు భారీ వర్షాలు అనేవి ఏ జిల్లాలో కురవబోతున్నాయంటే, సో మనకు ముఖ్యంగా నెల్లూరు జిల్లా కానివచ్చు, అలాగే మనకు పక్కన ఉన్నటువంటి తిరుపతి జిల్లా కానివచ్చు, అలాగే రాయలసీమ జిల్లాల్లో, అలాగే మనకు ప్రకాశం జిల్లాలో, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మనకు ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో సో ఈ భారీ వర్షాలు అయితే కురుస్తాయి. ఇప్పటి వరకు తిరుపతి జిల్లాలో మనకు సెవెంటీ నైన్ మిల్లీమీటర్ వర్షపాతం అనేది కురిసింది. ఆత్మకూరు, నెల్లూరు జిల్లా ఆత్మకూరులో డెబ్బై ఏడు మిల్లీమీటర్లు మనకు, అలాగే గొల్లగుంటలో సంబంధించి అరవై ఎనిమిది మిల్లీమీటర్లు. సో ఈ విధంగా వర్షాలు అయితే కురిశాయి. సో మనకు నెల్లూరు, తిరుపతి జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే మనకు రాయలసీమ జిల్లాల్లో, సో ఈ జిల్లాల్లో మనకి ఏంటంటే ఆల్మోస్ట్ వర్షాలతో బీభత్సం అయితే సృష్టించబోతుందండి ఈ వాయుగుండం. సో జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వీరందరూ సురక్షిత కేంద్రాలకైతే చేరుకోవాలని చెప్పేసి కూడా అయితే మన ప్రభుత్వం అయితే ఆదే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే ప్రభుత్వం వచ్చేసి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా కానివచ్చు, ప్రకాశం జిల్లా, అలాగే మనకు అన్నమయ్య జిల్లా, సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కడప జిల్లా, రాయలసీమ జిల్లాల్లో, సో ఇక్కడ ఏంటంటే మనకు ఎక్కడైతే వర్షపాతం ఉందో అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీలకైతే ఆల్మోస్ట్ అయితే సెలవులు అయితే ప్రకటించారు. జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇలాంటి అప్డేట్స్ అనేది ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తాను కాబట్టి వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.